సంగారెడ్డి మండలం గుడితండాలో ఘోర్ సిక్వాడి ఘోర్ మళావ్ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల బంజారాల ప్రతినిధులు, సభ్యులు, పెద్దలు పాల్గొన్నారు.
काढ पूजा, तार मंदिर पूजा, जी छेर काढे याडी साहेबनी साय है, साय है।
आपण सेवा भाया एक विनती करा, जे जे बापू सेवा भाया कुली तारे वाला लदेनी जलाए वाला, जग करन जग तरन करे वाला, कोरे गोरे डोतु सेवा भाया सेने लाडो तो करना को तू पसार, सोतान सोतार बलक कराए वाला, गोरुन जन्म पौरिया तारा याडी धर्मनी बाई, भीमा नायकेर छोरा स्वाभिमान सीख दे वाला, आंगे पचारा विचार कराए, अगल बगल लेन धराए, सीख दे दो सारी मलक पड़े वाला, वाले वक्ते पर वाट बताए, जाने चाने सीख बताए, गोरुन गोर करे वाला के सुना, गोरुन मोरा मोवा मलक सर्जित करे। हर जय।
याडी की मर्यामा याडी की।
सेंटरती आपण बेसारेरो काम करियो केन आशा छ।
भेने अन मार सगासेण वो मंडपेमा बेसण केन म मारोजा करू छु। पेंटिया भियान मारोजा करू छु की एक गीत लेर छ।
बेसेरो बाई माणस भी अना सिस्टमेटिक करियो केन भरोसा छ। आडम आता होता हुबरे छे, गोरसेना, आपण गोरसेना कमांडोना माटी माणस भी दसेक दसेक दूर दूर, दूर दूर बेसेरो काम करियो केन असो आशा छ। अन गोर कमांडो ज्यादा ती ज्यादा स्टॉल एकन छे, सेज माणसाउन माय आयेरो काम करियो मंडपेमा।
मार भाईपणा सगासेण गणगोतो, ये आता आयर प्लेसेर माई ज्यादा दिखारे छ लोक। तो आपणे सारे दाड़ो दी दाड़ेर कार्यक्रम छ, आपण बेसेर व्यवस्था कर मेले। Camera please. हाँ बा। Don't disturb. जो माई आमेले जो लोक से कमांडो से बाई लोक व्यवस्था बेसाड़ेर काम करो प्लीज। भाई तो आनंद छ, सगार तो कसळ छ। याडी भेने, मार भाई भिया, मार सगासेण गणसो गणगोत, तम से कसळ छो? तो आज आपणे कार्यान प्रारंभ करा। म मारोजा करियूं की पेंटिया भियाना एक गीत लेर सके ताणीन, अन विकास भियाना। पेंटिया भिया।
ఈ రోజు ఈ నేషనల్ ప్రోగ్రాము మా గుడి తాండలో పెట్టడంతో మా ఇంకా 18 తాండాలు కూడా మేము రెండు నుంచి మేము పని చేసుకుంటా ఈరోజు ఇది మన సేవాలాల్ మహారాజు మహాభోగ్ అని ఇది ప్రతి ఒక్క స్టేట్లో నవంబర్ 24, 25 నాడు ఈ కంపల్సరీ ప్రతి ఒక్క స్టేట్లో ఉంటుంది. ఈసారి మన కాడ రావడం జరిగింది కాబట్టి మనం మీకు చాలా అదృష్టం అని అనుకోవాలి. అందుకోసము మేము రోజు మా చాలా ఆనందంగా ఉంది. మా తాండాలు అందరూ మా భారత్ మొత్తం భారత్లో ఉన్న మా అందరూ మా బంజారా జాతి మా తాండాలో రావడం జరిగింది. ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. అందువల్ల మా భోగంలో అందరూ మా తాండా 18 తాండా నాయకులు, కార్భారీ, పూజారి అందరూ 18 తాండా సర్పంచ్ కూడా పిలవడం జరిగింది. కాబట్టి అందరూ మేము తాండాల ఆనందం నుంచి మా జాతి కోసము అందరూ మేము బాగా సంతోషంగా ఉన్నాము. అందుకోసం జై సేవాలాల్.
జై సేవాలాల్. తాండాలో గోర్ సిక్వాడి మళావ్ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి ప్రతి స్టేట్ నుంచి మన భారతదేశంలో ప్రతి స్టేట్ నుంచి ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఈ మా గుడి తాండాలో పెట్టిన ప్రోగ్రాం చాలా మంచి సంతోషంగా తెలుపుతూ ప్రతి తాండాకు మన 18 తాండాలు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించిన ప్రతి దానికి ప్రతి ఒక్కరు వాళ్ళు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాం మా గుడి తాండాలో జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నది. జై సేవాలాల్, జై మరియం యాడి, జై రామ్ రామ్ బాపు.
MNR hospital దగ్గర, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్లో మనం ఇక్కడ మా యొక్క కులము ఒకటే కులము, ఒకటే భాష, ఒకటే దేవుణ్ణి పూజించే మా యొక్క జాతిని ఒక దగ్గర కూర్చోబెట్టి, ఒక దగ్గర తినబెట్టి, ఒక దగ్గర పడుకోబెట్టి, మేము ఒక దగ్గర పడుకుంటాము, తింటాము, ఉంటాము అనే మెసేజ్ మాకు ప్రతి స్టేట్కు తెలియాలి. ప్రతి స్టేట్ నుంచి వచ్చిన మా పెద్దలు, నాయక్, కార్భారీ, హసాబీ నసాబీలు, మా అక్క చెల్లెలు, వారందరిను ఒక దగ్గర తీసుకొచ్చి ఒక తాటి మీద కూర్చోబెట్టి మనము ఎలా ఉండాలి, మన తాతలు ఎలా ఉండేవాళ్ళు, గతంలో మన పెద్దలు ఏం చేసేవాళ్ళు, మనము ఏం చేసినాము, పెద్ద వ్యాపారస్తులము, మనం అందరికీ భోజనం పెట్టే కులస్తులము. అలాంటి కులము ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క పేరుతో మనకు అలగలగ పేర్లు ఇచ్చి దాన్ని ఒక పేరుతో, ఒక మాటతో, ఒకటే కులంతో మనము గుర్తించగలిగే ఒక ఏకైక జాతి ఈ గోర్ బంజారా జాతిని ఒక తాటి మీద దానికి మనము స్కూల్ కింద మన భీమానాయక్ విద్యాలయాన్ని స్కూల్ నుంచి దేమాగురు సీక్ రైసనా డిస్టిక్లలో రైసనా స్టడీ సెంటర్ పెట్టి మేము మోటివేషన్ చేస్తూ మేము యొక్క నాయకి అంటే నాయకులము, అందరినీ భోజనం పెట్టేటోళ్ళము. మేము ఈ దేశానికి భోజనం పెట్టి దేశానికి పరిపాలించిన మా రాజులు, మహారాజులు వెళ్ళిపోయినారు. ఇప్పుడు మనము ప్రతి స్టేట్లో అలగ్ అలగ్ ఇతర పేర్లతో గుర్తించబడుతున్నాము. దీనికి ఒకే పేరుతో, ఒకే జాతితో గుర్తించేలా మనము ఏదైనా గవర్నమెంట్కు, పై అధికారులకు కానీ ఒకే తాటి మీద ఒకే మన కావాలని చెప్పి మేము కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని పెట్టడం జరుగుతుంది. ఇది ఇక్కడే కాకుండా ప్రతి సంవత్సరం ప్రతి స్టేట్లో ఒక్కోసారి పెడతా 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 వస్తూ ఉన్నాం. ఇది ఇలాగే కంటిన్యూ నడుస్తుంది. ఇది ఏదో ఒక సంఘం కాదు, ఇది సోషల్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు. అది మా జాతికి మీ అందరి సహకారం ఉండి ఈ మెసేజ్ పైదాకా పోయి మాకు ప్రతి రిజర్వేషన్లో కానీ ప్రతి విషయంలో మాకు అనుకూలంగా ఉంటారని కోరుతూ జై గోర్, జై సేవాలాల్.
జై.